నమస్కారం అండి. పండగ సంక్రాంతికి మేము, మీరు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా అంటారు. అరిసెలని, ఏంటి నిప్పట్లని, అత్తిరసాలని, గారెలు అంటే వడలు
గారెలు గారెలని కొంతమంది అంటారు.
అలా అంటూ ఉంటారు అనమాట. మాకైతే అత్తిరసాలు అంటాము, నిప్పట్లు అంటాము. ఇది 2 కిలోల బెల్లం అనమాట. 2 కిలోల బెల్లానికి ఒక అద్దెడు నీళ్లు వేసుకోవాలన్నమాట. అంటే హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ, హాఫ్ లీటర్లో సగం వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కరుగుతుంది అనమాట. మీకు ఈజీగా సులభంగా ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను ఈరోజు. కట్టలేదని పప్పు గుత్తితో కలపెడతాము. ఓకే, మంట ఇంక రోజు పెంచుతుందా?
తెలుసు.
పాకం భిన్న పడుతుందా? ఇది వచ్చి యాలకులు ఏమేమి కావాలి బేక్క?
యాలక్కాయలు
యాలకులు దంచుకున్నాం అనమాట. ఈ నువ్వులు దిందులో వేసి,
నువ్వులు వేసేసేసి
ఈ తెల్ల నువ్వులు అనమాట. కొబ్బరి అదే కొంచెం సోంపు తింటే తెలివితేటలకు మంచిది,
బ్రెయిన్ మంచిది.
బ్రెయిన్కి చాలా అంటే చాలా మంచిది. ఎట్టంటే
కానీ ఎక్కువ
డిప్రెషన్లో ఉండేవాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా మంచిది. ఓకే, పెంచినావా?
మంట పెట్టినావా?
పెంచిన.
మీరన్నీ చేసేసినారా పిండి వంటలన్నీ పండక్కి? మీ వంటలన్నీ అయిపోయినాయా? పసుపు వాసన ఇంకా నువ్వులు పసుపు వాసన తిని చూడ ఎందువల్ల
నువ్వులా? సోపు దొరికిందా? సోపు ఇది యాలకాయ పొడి వేసిన దానివల్ల
పసుపు వాసన. ఈ పాకం చూసుకోవటానికి నీళ్ళు అనమాట. ఇప్పుడు ముగ్గురు ప్రయోగాలు చేస్తున్నాడా, ముగ్గురిని చూపించాలి.
మా అక్కగారు వంట మాకు నేర్పిస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ నిప్పట్లకి మా మేడం గారు, మా టీచర్ గారు, మా ప్రాణమైన అక్కగారు అన్నిటికీ మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు.
పెద్దక్క చిన్నక్క అదో పెద్దబావి చిన్నవి
మేము నేర్చుకుంటున్నాము, అందరము కూర్చొని చేసుకుంటున్నాము.
ప్రాణమైన బిడ్డలు. సంక్రాంతి శుభాకాంక్షలు.
అయిపోయింది సంక్రాంతి,
అయిపోయింది.
ఇంక అన్ని హ్యాపీ సంక్రాంతిలే అంతే.
అన్ని హ్యాపీ రోజులే.
ఇది ఎట్లా వడగడదామా?
వడగడదా అంటే వడగడదాం, వడగట్టేది ఉండాది.
ఇప్పుడు బెల్లంలో ఏమన్నా పుల్లలు ఏమన్నా
అవును అవును, వడగడదాంలే.
వడబోసే.
ఇసుక అట్లా అట్లుంటే పోతాయి.
వడగడదాంలే. ఉండు, ఒక్కరు గరగర అంటుంది ఇప్పుడు.
ఇది కరకర అంటుంది.
జల్లి లేదా?
వడగడదాంలే.
అంటుంది. దీంట్లో రాళ్ళు ఉన్నాయి బెల్లంలో.
వడబోసేటి, వడబోసేటి.
బెల్లంలో రాళ్ళు ఉన్నాయి కాబట్టి వడగట్టేసి మళ్ళీ పాకం పెట్టుకుంటే బెస్ట్.
రాళ్ళు ఉంటాయి, తుక్కుంటుంది.
నీట్గా ఉంటాయి. ఇప్పుడు బెల్లం రకరకాలుగా తయారు చేస్తారు, మనకు తెలియదు. వాళ్ళు ముద్దలు చేసేసి ఎక్కడంటే అక్కడ ఆరబెట్టడానికి బట్టలు వేసేస్తారు అనమాట. అప్పుడు కొంచెం మట్టి, ఇసుక లాంటివి కనిపించకుండా ఉంటుంది. కొన్ని పుల్లలు కూడా ఉంటాయి, చెరుకు పుల్లలు పాలతో పాటు. అందుకని ఈ విధంగా బెల్లం కరగనిచ్చి వడగట్టుకుంటే చాలా బాగుంటుంది, నిప్పట్లు బాగుంటాయి తినడానికి.
ఒక వస్తుంది కదా, స్టీల్ లేదా?
మళ్ళీ పంట కింద అది కరకర పడింది అనుకో
స్టీల్ లేదా?
వద్దులే.
పట్టుకునేనా?
బాగుండదు అనమాట. కాబట్టి ఇలా నీట్గా వడగట్టుకోండి. తర్వాత మళ్ళీ
పట్టుకో, తాడు పట్టుకో.
ఇది కరగలేదు కదా బెల్లం,
దాన్ని కొంచెం దాన్ని వేస్తాను కదా, కరగని దాన్ని వేస్తా. పొయ్యి మీద పెట్టి కొంచెం బెల్లం అంతా కరిగిపోతుంది.
అది పెట్టుకో, కొంచెంసేపు వేడి పెట్టు, కరిగిపోతుంది.
కొంచెం కరిగి పెట్టాలి, కొంచెం కరిగి పెట్టాలి.
అవును, చీర పైకి
ఏం కాదు, ఉండు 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 ఉండు, కరిగిపోతుంది. ఉండు, అది తడితే ఇదంతా ముంతలు అయిపోతుంది.
కరగని కరగని
ఓకే, ఇప్పుడు కరిగిపోయింది. చూడు ఇసుక ఎంత తీసుకో, కరకర అదంతా నవ్వలేము అసలు.
ఇంకా పచ్చి కొబ్బరి బాగుంటుందా అక్క?
ఉండాలి ఇంకా పోసేసి.
పచ్చి కొబ్బరి బాగుంటుందా?
వద్దు, పచ్చి కొబ్బరి చెడిపోతుంది.
కొంచెం సరిపోతుంది.
అయినా
దాంట్లో నీళ్ళు పోసి దబరాలు ఉంటాను, నీళ్ళు పోసి కడిగేసి ఆ బెల్లం పోతే పనిలే, పడేసి పడేసి దాన్ని.
కొబ్బరి తురిపి అయ్యే పని బెల్లం పోతే పని ఇదే పడు, ఇది పడేసి.
ఉమ్.
కడిగి పెట్టినాం కదా, అందులో ఈ వడగట్టుకునేది పోసేస్తున్నాం అనమాట పాకం పడేదానికి. ఇప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏం ఇసుకుండదు, పుల్లలు ఉండవు.
దేవుడు.
చాలా అంటే చాలా బాగుంటుంది శుభ్రంగా. చాలామంది ఆ మాదిరి వడగట్టుకోరు పని అని చెప్పని, కానీ ఇలా వడగట్టుకుంటేనే సూపర్గా ఉంటుంది. దీంట్లో రెండు నీళ్ళు ఎందుకు వస్తావా?
ఇదా.
గుడ్డ వేసింటే బాగుండు.
దాంట్లో నీళ్ళు పోసేసినాం కదా.
గుడ్డ వేసి వడగట్టుకుంటే బాగుండు.
ఏమే?
ఇంకా ఇసుకుండదా? లేదు, ఏముండదు.
ఉందమ్మా.
అట్లా కిందికి దిగింది, అడుగు నుండింది కదా కొంచెం పాకం, అందులో నిలిచిపోయి ఉంటుంది. ఉన్నా కూడా ఉన్నా కూడా.
మనం అంత ఉండింది, మనం అదే వదిలేదు, పారేస్తాం దాంట్లో ఉంటుంది.
ఇప్పుడు పాకం పడింది అని తెలుసుకోవడానికి ఎట చేస్తారు మీరు? మేమైతే ఇలా వచ్చాం పళ్ళ.
బాగా చూడు, నేను మర్చిపోతావు కాదు. మళ్ళీ ఎప్పుడైనా అక్కలేని చేస్తావు.
మామీ నన్ను ఆపుతుంది.
పళ్ళ పళ్ళ ఇది బెల్లం వాసన వస్తుంది, ప్లస్ బుడగలు వచ్చాయి. ఇంకొకటి ఇక్కడ వేసి ఇలా ఇలా అన్నప్పుడు దగ్గరకు వస్తుంది అనమాట. అప్పుడు పాకం పడినట్లు లెక్క. ఇప్పుడు పాకం తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి?
మేము ఉండలా?
మమ్మీ.
అందరు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉండవల్లే మేము ఉండలేదా?
అవును, నువ్వు పడతా కదా.
లేరు అనే దానికి లేరు, ఇప్పుడే ఉండారు. ఇప్పుడు నెట్లలో వాటిల్లో చూసి స్మూత్ అయిన పనులు నేర్చుకొని ఇలాంటి
లేదు, పాకం కూడా లేకుండా సుధా మామూలుగా పిండిలోనే డైరెక్ట్ బెల్లం వేసి, బెల్లం కానీ చక్కెర కానీ కలిపేసి మూత పెట్టి ఆవిరి పోకుండా పెట్టేస్తే మరుసటి రోజుకి మెత్తగా అవుతుంది అనమాట. అది చేస్తే అయితే ఒత్తకూడదు దాన్ని నూనె, సూపర్ టేస్ట్ ఉంటాయి.
అంటే వడల్లాగా వేయటం తీయటం.
భలే ఉంటాయి, మెత్తగా వస్తాయి అయితే. లేక పాకం వచ్చింది. ఇప్పుడు ఒక్కరు పడాల అయిపోయి అందులోకి.
బీమ్. ఏమైంది?
ఇప్పుడు పాకంలో వేసేసుకుంటే పిండిలో అంతా కలుస్తాయి అన్నమాట.
మమ్మీ వస్తున్నా.
ఏం వేయలేను.
కాదు.
ఓకే, ఇదిగో ఎట్ట నురగ వస్తుందో చూడండి. ఈ విధంగా వచ్చినప్పుడు పాకం ఇంకా పడుతుంది అని లెక్క.
నాకు తెలుసు.
అవునే.
ఇంకొంచెం.
పడాలి, పడాలి.
తమ్ముడు, తమ్ముడు.
ఇట్లా ఇట్లా వచ్చింది అన్నప్పుడు పాకానికి దగ్గరగా ఉంది అని.
వస్తారా మీరు?
అవునే.
ఇలా ఉన్నప్పుడు వేసేసి మీరు కెలికేసుకున్నా కూడా సరిపోతుంది ఆ హీట్కి. పడింది సుధా. ఇదిగో చూడండి ఒకసారి పాకం పట్టు చూపి, చూపి సుధా. చూపి మళ్ళీ అది పాడైపోకుండానే అది చూపి. అదిగో అలా తీస్తే నీళ్ళ దగ్గరికి అటు రావాలి, అది అలా రావాలన్నమాట. అది పాకం పడింది. ఇంకా వేసేసి, వేసేసి పిండి దింపి మంట తగ్గించవా? మంట తగ్గించి
అది
పూర్తిగా వేసినావా? నేను వేస్తా, కలుపు.
గుడ్డ కొత్తగా తెచ్చిన.
అండ చూస్తా ఇంకో గుడ్డ.
పిండి భలే ఆడినారు బా, బాగా ఆడినారు పిండి. దీన్ని వదిలేసి నువ్వు తినిపో, ఎక్క పట్టుకుంటా. చూసుకోవాలి జాగ్రత్తగా, మళ్ళీ గట్టిగా అయిపోతే బాగుండదు. కొంచెం కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆపేసేయాలన్నమాట పిండి వేయకుండా. మరీ అంత లూజ్ ఉండకూడదు, అంత టైట్ ఉండకూడదు పిండి. సరిపోయిందా?
పడుతుంది.
సరిపోతుంది అనుకుంటా.
చాలా చూసుకొని వేసుకున్నా.
లే, ఇంక సరిపోతుందిలే, ఇంకొద్దు.
పిండి
ఈలోపు ఇది కెలుక్కుండే లేకుండా నూనె పెట్టుంటే కాగుండు.
సరే, ఆ పక్క గీరు.
ఉండు సుధా, ఉండు.
ఆ పక్క గీరు.
అది చూడే.
మమ్మీ.
చాలే.
ఏం కాదులే,
ఆ పిండి గెలికేస్తే సరిపోతుంది.
చెక్కితే.
ఇదేం లేదు, శుభ్రంగా ఉండదు.
వద్దు, వద్దు, వద్దు.
ఏ, దాంట్లో.
వద్దులే, భూదేవి, భూదేవి తినేలే.
పారేస్తావు మట్ల అయితే భూదేవి తింటది.
ఇంక సరిపోయిందిలే. ఆ విధంగా రావాలి పిండి.
కొంతమంది దీనిలో తురిమి కొబ్బరి.
ఎండు కొబ్బరి.
బాగుండదు, తినట్లేదు.
కొంతమంది వేసుకుంటారు, కొంతమంది
వాళ్ళ టేస్ట్ బట్టి.
ఇంక సరిపోయిందండి, ఆ పిండి సరిపోయింది. చూస్తున్నారా?
అదేంది?
ఇంక దేపొస్తుంది అదే ఆయిల్, అది పెనం అదే.
అక్క.
ఆయిల్ వద్దు చెప్తాను.
ఒక ఉండు. ఐస్ క్రీమ్ నాకు.
మమ్మీ.
ఐస్ క్రీమ్ నాకు.
ఎట్లా రావాలన్నమాట పిండి. ఓకే, ఇట్లా అంటుకోకూడదు చేతికి, అంటుకుంటే పాకం పడలేదని లెక్క. ఇదిగో ఇలా రావాలి పిండి. చాలు సుధా, చాలు, బాగా వచ్చింది తెప్పని.
కొంతమంది దీని మీద నూనె వేస్తారు.
వేయాలా కొంచెం, లేదంటే ఆరిపోతుంది.
కాదు, ఇంకొంచెం వేద్దాం పిండి.
లేదు, అది సరిపోతుంది. నువ్వు నీళ్ళు నూనె కాగే తెలిసి నువ్వు ఎత్తుకోరా చెప్తా. నూనె గట్టిగా వస్తే అది నిప్పట్లు బాగుండవు అస్సలు.
మళ్ళీ దినుసులు చూసేమన్నా వేసుకున్నాను.
ఇప్పుడు నూనె కడాయిలో పోసి హీట్ చేసుకుంటున్నాము. అదైతే అయిపోయింది ఆల్రెడీ. కొంచెం వేరే గిన్నెలో నూనె చేస్తుందా ఒక కవర్ చేస్తా. ఇదిగో ఇలా రావాలన్నమాట పిండి. అప్పుడు నీకు ఎట్ట వస్తుంది అంటే నిప్పటి, ఇదిగో చేతికి అంటుకోకూడదు అనమాట.
ఇది చాలకా?
చాలు. చిన్నవి, పెద్దవి చేద్దామా, చిన్నవిగా చేద్దామా?
చాలే బాగా.
తిను.
చెప్పా.
మీడియంగా చేసుకుందాంలే.
దాని మీద పెట్టి వస్తావా?
చాలే, మీడియంగా చేసుకున్నాం.
దాని మీద పెట్టి వస్తావా? అదే వద్దు.
అంటే కాదు.
మేము చేసి దాన్ని
ఓ, తీసినట్టు వత్తడానికి. ఓకే. ఇది చూపినా అనిల్?
ఇవి నిప్పట్లు తీసేస్తాం కదా, మళ్ళీ వేసి ఇట్లా నొక్కితే నూనె అంతా కారిపోయి దీంట్లో పడిపోతుంది.
అది నూనె, నూనె. ఇంకొంచెం పెంచుకుందాం అంట.
కాగల, కాగితే అది టక్కన పోయింది.
కావాలి.
బాగా పొంగుతుంది కానీ అట్లా పలస పలసగా బొరకలు బొరకలు చేయొద్దు.
నూనె కావాల.
అగ్గిపుల్లతో కట్టలేమండి.
ఇది తీసి పక్కన పెట్టేసి.
ఏమే, అదే.
ఇంకా నూనె కాగినట్టుండాలి, వేస్తున్నాను. ఓం నమః శివాయ. దా. నేను తీసి.
దా.
ఉండు, ఉండు.
ఒక్కొక్కటి వేస్తాను.
వేయండి, వేయండి. అది కాగని, కాగని, కాసేపు కాగనిట్లేదు.
ఏందో చేసుకొని తినాలని వచ్చినాడు సద్దయ్య, మిక్సీ కొట్టినాడు. మీరంతా వచ్చి ఇది చేసేస్తారు.
రోజేపు ఉంది సుధా, కానీ నూనె వేగాలి ఇప్పుడే. నిప్పట్లు మాత్రం ఎట్టొచ్చాయంటే మీరు చూడగానే తెలిసిపోతుంది. చాలా అంటే చాలా సూపర్గా వచ్చినాయి అనమాట. ఇదిగో. ఓకే, ఇదో ఇప్పుడు ఆ నూనె అంతా పోవడానికి ఇలా వస్తుందన్నమాట. చుట్టూ కారుతుంది చూడండి, అదిగో. ఇప్పుడు ఒత్తేసింది అది నిప్పటిని ఓర్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. అది మీరేమనుకోకండి, మామూలుగా సహజమే కదా, మనం వంట చేసేది అంతా మామూలే కదా. ఇదిగో ఇక్కడ కూడా రంధ్రాలు ఉన్నాయి చూడండి, ఆ కారిపోయిన నూనె అంతా అందులో నుంచి కిందికి వెళ్తుంది అనమాట.
సర్లేమా, మాడిపోతుంది.
వేసేయండి. వేసి.
అది నువ్వు తీసి.
తీసా, తీసా.
ఒక్కొక్కటి వేసేయండి.
ఇదిగో, ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇలాగే చేసుకోండి సేమ్ మీరు కూడా. ఇదిగో నూనె సర్ర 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 సర్రగా కారిపోతుంది అనమాట, ఏం లేకుండా. తర్వాత ఇది ఎత్తి అందులో వేయాలి.
అక్క, ఓ పాట పాడు. ఆహా, ఏమి రుచి. ఓ పాట పాడు.
అది తినేటప్పుడు పోతుంది. అంత చల్లారని.
అక్క, మాడుతున్నాయి అక్క. లోపల ఉడకవు, మాడుతున్నాయి.
ఏం మాడలేదు. ఓకే.
ఇటు నేను పట్టుకో.
అబ్బబ్బబ్బా. మీరు కూడా ఇంతేనా చేసుకునేది? అబ్బబ్బబ్బా. బాగా కాలుతున్నాయి అన్నమాట.
అన్నీ అయిపోయినాక మళ్ళీ ఒక రౌండ్ చేద్దాము. ఊరికే తిప్పి.
ఓకే, ఇదన్నమాట నిప్పట్లు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, సూపర్గా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడు చూడు బా. దా.
అలా అయితే మీరు చేతులు కాల్చుకోబాకండి, లేకపోతే హాస్పిటల్ పోవాల్సిన అవసరం వస్తుంది.
మీరు మాత్రం చేతులు కాల్చుకోవాలి, నాకు మాత్రం చేయి కాలింది. ఓకేనా?
నువ్వు ఇటు ఇచ్చి, ఆ ప్లేట్ ఇటు ఇచ్చి చెప్తా. ఆ ప్లేట్ అన్ని ఇటు ఇచ్చి చెప్తా.
ఇలాంటి వీడియోలు మరిన్ని చూడండి. మంచి మంచి వంటకాలు, మంచి మంచి ఇవన్నీ ఉంటాయి మా ఛానల్లో. ఓకేనా?